చాలాకాలం క్రితం భారతదేశంలో రాజా హరీష్ అనే తెలివైన రాజు జీవించేవాడు. అతని రాజ్యం శాంతి, న్యాయం, సంపదలతో కిలకిలలాడేది. ఒకరోజు ఓ పేరొందిన పండితుడు ఆ రాజ్యంలోకి వచ్చాడు. నేను ఎన్నో రాజ్యాలు చూశాను, కాని నా ప్రశ్నకు ఎవరూ సమాధానం చెప్పలేకపోయారు, అన్నాడు పండితుడు. రాజసభ ముందు ఒక పెద్ద సవాల్ విసిరాడు. ఈ లోకంలో ధనికుడిని పేదవాడిగా, పేదవాడిని ధనికుడిగా మార్చగల శక్తి ఏమిటి? మంత్రి, పౌరులంతా ఆశ్చర్యంతో చూస్తున్నారు. ఎవరూ సమాధానం చెప్పలేకపోతున్నారు. కాని రాజా హరీష్ నవ్వుతూ, స్థిరంగా చెప్పారు, అది కాలం. కాలమే మన జీవితం మార్చగల శక్తి. పండితుడు ఆశ్చర్యపోయి వంగి నమస్కరించాడు. మీ జ్ఞానం అద్భుతం రాజాగారు. నేను మీ ముందు తలవంచుతున్నాను, అని చెప్పాడు. రాజసభ అంతా హర్షధ్వానాలతో మారుమోగింది. ప్రజలు తమ రాజు జ్ఞానాన్ని గర్వంగా పొగిడారు. మోరల్: బుద్ధి, సమయస్ఫూర్తి ఉన్నవారే నిజమైన నాయకులు.